ఏం పుష్ప ఇటు వచ్చిండవా?
మా పిల్లగాళ్ళనే లోపల వేసిండా ఏందే? ఈరోజు సీనిగడి కోడికి పందెం ఉండదా, తోలుకుపోదామని వచ్చిన.
నువ్వు మారి లేదు పుష్ప, రూల్స్ అన్ని మారిపోయిండే అని చెప్తాండా.
సీఏ గారికి రూల్స్ మారిపోయినాయంట్రా. సార్ సార్ పండక్కి యా ఊరు వెళ్ళినారు? రాజమండ్రి మచ్చా. రాజమండ్రిరా? సార్ మొన్న పండక్కే ఏ ఆటలో కనిపించినారా? కోడి పందెం మచ్చా. కోడి పందెంరా? మరి యా రూల్ మీద వెళ్ళినారు? యా రూల్ అని అడుగుతాండా. ఇగో ఒక సాదా సీదా కానిస్టేబుల్ కొడుకు ఐదు వందల కోళ్ళని పెంచుతున్నాడా? వెయ్యి కోళ్ళు మచ్చా. ఆ, మరి ఇది యా రూలు? ఆ రూల్ అట్నే ఉందా, మారిపోయిందా? సరే, అట్లా కోడి మాంసం తిన్నారా? యా కోడి రాదే? పందెం కోడి మచ్చా. మరి ఆ మాంసం తిన్న రోలేదే? నేను చెప్పనా రోలేదా? మారేడుమిల్లి, రంపచోడవరం, అడ్డతీగల, భైరవరం ఏడు మండలాల రేషంలో తెల చెప్తాండా. ఇక్కడ జరిగేదంతా ఒకటే పందెం జరుగుతున్నదే, అదేందో తెలుసునా? కోడి పందెమా?
తగ్గేదేలే.